స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బలహీన వర్గాలు ఇవాళ మా లెక్కెంతో చెప్పండి అంటారు. ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా ఎందుకు రిజర్వేషన్లు 50% పెంచొద్దు అన్నదంటే, మీరు ఎంత జనాభా ఉన్నారో ఆ లెక్క తెలియకుండా మీరు రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలు లేదు అన్నారు. ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారి ఒక స్పష్టంగా పారదర్శకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటి రాష్ట్రంగా కులగణన, సామాజిక, ఆర్థిక, అదేవిధంగా ఉపాధి, విద్య, రాజకీయ కుల సర్వేను పారదర్శకంగా ప్రజలందరినీ భాగస్వాములను చేసి ప్రభుత్వం ఒక పకడ్బందీ సర్వే చేసింది, లెక్కలు తెచ్చింది. కాబట్టి ఈ లెక్కలు 100కి 100% కరెక్ట్ అధ్యక్ష. సభానాయకుడిగా నేను మాట ఇస్తున్నా, 100కి 100% ఈ లెక్క కరెక్టు. ఈ రోజు ఈ లెక్కల ప్రకారం 56.36% బలహీన వర్గాల లెక్క తేలింది. ఆ 56.36% ఉన్న బలహీన వర్గాలకు 42% విద్యా ఉద్యోగాలలో, అదేవిధంగా రాజకీయాలలో రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు తీర్మానం చేస్తున్నాం. ఆ తీర్మానాన్ని ఈరోజు ఈ బిల్లు ఈరోజు సభలో ప్రవేశపెట్టిన ఇది తీర్మానం కాదు అధ్యక్ష, ఇది బిల్లు, చట్టబద్ధత కల్పిస్తున్నాం. గతంలోనే మనము తీర్మానం చేసుకున్నాం, రెజల్యూషన్స్ పాస్ చేసి పంపించినాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు చట్టం చేసినాం.
3 దశాబ్దాల పోరాటానికి నేటితో శాశ్వత పరిష్కారం. పకడ్బందీగా కులగణన పూర్తి చేసి బీసీ జనాభా లెక్క పక్కాగా తేల్చి విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో బీసీ కులాలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఆ కోటాకు చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర శాసనసభలో బిల్లును ఆమోదించిన నేపథ్యంలో బీసీ కుల సంఘాల జేఏసీ కన్వీనర్ బాలగోని బాలరాజు గౌడ్, బాలగోని వెంకటేష్ గౌడ్ మరియు బీసీ కుల సంఘాల నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి బొకే ఇచ్చి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ కుల సంఘాల జేఏసీ కన్వీనర్ బాలగోని బాలరాజు గౌడ్ మాట్లాడుతూ 70 సంవత్సరాల నుండి బీసీలకు ఎటువంటి ఆదరణ లభించలేదు. ఇప్పుడు రాష్ట్రంలో బీసీలకు భద్రత కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని బీసీ సంఘాల నాయకులు, బీసీ ప్రముఖులు, మేధావులు తరఫున ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి, బీసీ సంక్షేమ సంఘం మంత్రి పొన్నం ప్రభాకర్కి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున్ ఖర్గేకి కూడా ధన్యవాదాలు తెలిపారు.
నిన్నటి రోజు బీసీలకు పండుగ రోజు. ఎందుకంటే అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించిన ముఖ్యమంత్రి, దానికి All India Rahul Gandhi, Congress opposition leader Rahul Gandhi గారు కులగణన జరిపి బీసీ బీసీలను చట్టబద్ధత అసెంబ్లీలో పెట్టినందుకు మేము వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాము బీసీ సంఘాల ద్వారా. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరియు అన్ని బీసీ కొండా సురేఖ గారు మరియు అందరూ మాకు సహకరించి అసెంబ్లీలో చట్టబద్ధత చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా బీసీ సంఘాల ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే 70 సంవత్సరాల నుంచి బీసీలకు ఆదరణ దొరకలేదు. ఇప్పుడు అసెంబ్లీలోనే చట్టబద్ధత కల్పిస్తున్నందుకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే గారికి అందరికి కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి బీసీ సంఘాల ఆల్ ఇండియా బీసీ సంఘం అధ్యక్షులు జాజుల సీనన్న మరియు మా అందరూ బీసీ సంఘాల నాయకుల తరఫున మేము హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాము. ఎందుకంటే చట్టం కల్పించింది కాబట్టి మా బీసీ కులాలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. స్థానిక సంస్థలలో కూడా మాకు మళ్ళీ విద్యాపరంగా, ఆర్థికంగా కూడా అన్ని విధాలా మాకు 42% వస్తుందంటే మేము ఎంతో వెనకబడిపోయినాం 70 ఏళ్ల సంధి. అది మాకు సాధించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గంటన్నర టైం ఇచ్చి అసెంబ్లీలో మాతోని సమావేశపరిచి మాకు ఎన్నో విధాలా ఆదుకుంటానని అభయం ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము బీసీ సంఘం ద్వారా అభినందనలు తెలుపుతున్నాము. మరియు భారతదేశంలో కులగణన జరగాలని మా బీసీ సంఘం ద్వారా 25, 26 తారీఖు ఢిల్లీలో చలో చలో బీసీ సంఘం ద్వారా అక్కడ మేము సభ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా తరలి రావాలని మేము బీసీ సంఘం ద్వారా పిలిపిస్తున్నాము. దానికి మీడియా సోదరులందరూ కూడా మద్దతు తెలపాలి, అందరికీ చేరేటట్టు కూడా చేరేయాలి. మీ అందరికి కూడా చట్టబద్ధత జరిగినందుకు, మీరందరూ సహకరించినందుకు రాష్ట్రం నలుమూలలా మా జాజుల సీనన్న సారథ్యంలో మేము మీటింగ్లు ఏర్పాటు చేసి ఇది సాధించినందుకు మా బీసీలందరికీ కూడా నిన్నటి రోజు పండుగ రోజు చట్టం జరిపించారు కాబట్టి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఓకే.